Tollywood present ఇప్పుడు బాలీవుడ్ ని మించిపోయింది. ఈ విషయం కోలీవుడ్ ని కుంగతీస్తోంది. ఏంటో పాన్ ఇండియా లెవెల్లో తెలుగు స్టార్లకున్నంత గిరాకీ హిస్టరీ హిందీ, తమిళ్ సితారాలకు కూడా దక్కట్లేదు. అక్కడ ఇప్పుడు surya కంగువ రిలీజ్ కి రెడీ అయింది. విక్రమ్ తంగాలన్ రాబోతోంది. రజనీ వెట్టయన్, కమల్ భారతీ 2 ఇలా చాలా సినిమాలు క్యూలో ఉన్నాయి. అవేవి కలికి, బాహుబలి, సలార్ రేంజ్ లో పాన్ ఇండియా మార్కెట్లో బజ్ క్రియేట్ చేయలేకపోతున్నాయి. ఎందుకు? తమిళ తంబిల సినిమాటిక్ కిక్ ఎక్కడ మిస్ అవుతుంది? Take a look.
Rebel star Prabhas cinema వస్తోంది అంటే బాలీవుడ్ వణికిపోతోంది. ఇక కోలీవుడ్ పరిస్థితి అయితే వేరే చెప్పక్కర్లేదు. ఇంతవరకు పాన్ ఇండియా లెవెల్లో తమిళ తంబేలు చేసిందేం లేదు. అక్కడ హీరోలు మన స్టార్స్తో పోలిస్తే జీవితకాలం వెనకబడిపోయారు. ఒకప్పుడు తమిళ మూవీ వస్తుందంటే తెలుగు మార్కెట్లో అలజడి మొదలయ్యేది. కానీ ఇప్పుడు పాన్ ఇండియా మొత్తాన్ని తెలుగు సినిమా శాసిస్తోంది. ప్రభాస్ బాహుబలితో మొదలైన ఈ జోరు ఇప్పటికీ కొనసాగుతోంది. Baahubali 2, Pushpa, RRR, Salaar, Hanuman, Karthikeya 2, Major ఇలా భారీ స్కేల్ నుంచి మీడియం రేంజ్ వరకు అర డజన్కి పైగానే తెలుగు సినిమాలు పాన్ ఇండియాను శాసించాయి. ఆ విషయంలో రజనీకాంత్, కమల్ హాసన్లు కూడా ఏమీ చేయలేకపోతున్నారు. విజయ్, surya, అజిత్ ఇలా అక్కడ ఎంతమంది బడా స్టార్స్ ఉన్నా పాన్ ఇండియా లెవెల్లో సందరంతా తెలుగు వాళ్ళదే. రోబో 2.0, పొన్నియిన్ సెల్వన్, విక్రమ్, లియో ఇవన్నీ హిట్ అయినా 1000 కోట్ల వసూళ్లు అయితే రాలేదు. నార్త్ ఇండియాలో పెద్దగా వసూళ్ల వరద రాలేదు. అసలు రెస్పాన్సే లేదు. మలయాళం మూవీలు ఓటీటీలో దూసుకెళ్తున్నా పాన్ ఇండియా లెవెల్లో సింగిల్ సినిమాను అక్కడి మూవీలు షేక్ చేయలేదు. కనీసం కన్నడ బ్యాచ్ అయినా KGF 1, 2, Kantara మూవీస్తో పాన్ ఇండియాను షేక్ చేశాయి. ఆ స్థాయిలో కూడా టాలీవుడ్కి కోలీవుడ్, మాలీవుడ్ పోటీ ఇవ్వలేకపోతున్నాయి. బాలీవుడ్ అయితే టాలీవుడ్ అంటే వణికిపోయే పరిస్థితి వచ్చింది. సరే, బాహుబలి 1, 2 లాంటి మూవీలు వచ్చాయంటే ఏదో అలా టైం కలిసి వచ్చింది అనుకోవచ్చు. కానీ సలార్, పుష్ప, RRR, Hanuman, Karthikeya 2 ఇవన్నీ ఎలా హిట్ అయ్యాయి? కాబట్టి ఇదేదో గాలివాటం అయితే కాదు, దర్శక రచయితల ఆలోచన ఫలితం, క్రియేటివిటీతో ఆకట్టుకున్న వాళ్ల శ్రమ ఫలితం.